ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందరికీ శుభ సోమవారం. ఈరోజు మా చెల్లెలు మరియు సోదరుడు పాడుతున్న కీర్తనలు వినేయండి.
దయా కరో శివ గంగాధారి, దయా కరో శివ గంగాధారి, కృపా కరో శివ హే త్రిపురారి, దయా కరో శివ గంగాధారి. నామ మధుర శుభమంగళకారి, నామ మధుర శుభమంగళకారి, అలక నిరంజన త్రిశూలధారి, నామ మధుర శుభమంగళకారి, అలక నిరంజన త్రిశూలధారి, దయా కరో, దయా కరో, దయా కరో భోలా భండారి, దయా కరో శివ గంగాధారి.
ఓం నమ శివాయ. ఏమి చేతురా లింగా, ఏమి చేతురా, తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తృప్తిగా పూజింతుమంటే, కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెదలు ఎంగిలంటున్నాయి లింగా. తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తృప్తిగా పూజింతుమంటే, కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెదలు ఎంగిలంటున్నాయి లింగా. మహదేవ శంభో కైలాసవాస, మహదేవ శంభో కైలాసవాస, ఏమి చేతురా లింగా, ఏమి చేతురా, అక్షయావుల పాలు తెచ్చి అభిషేకం చేదమంటే అక్షయావుల లేగదూడలు ఎంగిలంటున్నాయి లింగా. అక్షయావుల పాలు తెచ్చి అభిషేకం చేదమంటే అక్షయావుల లేగదూడలు ఎంగిలంటున్నాయి లింగా. మహదేవ శంభో కైలాసవాస మహదేవ శంభో మాలింగమూర్తి. గంగ ఉదకము తెచ్చి నీకు అభిషేకము చేదమంటే గంగలోని చేప కప్పలు ఎంగిలంటున్నాయి లింగా. గంగ ఉదకము తెచ్చి నీకు అభిషేకము చేదమంటే గంగలోని చాప కప్పలు ఎంగిలంటున్నాయి లింగా. మహదేవ శంభో కైలాసవాస మహదేవ శంభో మాలింగమూర్తి. ఏమి చేతురా లింగా, ఏమి చేతురా.
నందలాల నవనీత చోర నటవరలాల గోపాల నందలాల నవనీత చోర నటవరలాల గోపాల దేవకీ వసుదేవ కుమారా దేవకీ వసుదేవ కుమారా దేవదే గోపాల సాయి దేవ దేవా గోపాల నందలాల నవనీత చోర నటవరలాల గోపాల మోహన మురళీగాన విలోలా మోహన మురళీగాన విలోలా మోహనా జయ గోపాల మనమోహనా జయ గోపాల సాయి మోహనా జయ గోపాల నందలాల నవనీత చోర నటవరలాల గోపాల.
ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. నమో నమః, నమో నమః, నమో నమః. నమో వెంకటేశ, నమో వెంకటేశ. అవునండి, మనం తిరుమలకి వెళ్ళినప్పుడు శ్రీవారిని చూడగానే మన కోరికలన్నీ మర్చిపోయి తన్మయత్వంతో ఉండిపోతాం కదా. దానికి కారణం ఏంటంటే మరి మన మాజీ ప్రధాన అర్చకులు గారు రమణ దీక్షితులు గారు చెప్పారండి, ఆగమశాస్త్రం ప్రకారం దేవతలు సజీవంగా అక్కడ కొలువై ఉంటారన్నమాట. మరి వారి దివ్యశక్తి వలయ ప్రభావంతో మన మనసు ఏకాగ్రత పొంది బాహ్య ప్రపంచాన్ని మర్చిపోతాము. మరి బంగారు వాకిలి దాటాక మాత్రమే మళ్ళీ సాధారణ ప్రపంచంలోకి ప్రవేశిస్తాం. అందుకే మనం అక్కడ ఏమీ అడగలేం, మనస్ఫూర్తిగా స్వామిని నమస్కరించుకోవటం అని తప్పితే ఆ తన్మయత్వంలో మనం మునిగిపోతాం అన్నమాట. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడే నా ఛానల్ చూసిన కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి ఇలాగే మంచి మంచి వీడియోలతో మేము ముందుంటాను. మరి చూస్తూనే ఉండండి అమ్మ వీడియోస్, Kusuma Kumari J @Kusuma997. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దామా?